Hello everyone, Nandamuri Balakrishna garu so ఇటు మూవీస్ పరంగా ఇటు పక్క రాజకీయ పరంగా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారని చెప్పాలి. అయితే ఇప్పుడు ఈయన అభిమానులు బాలకృష్ణ గారిని మంత్రి పదవిలో చూడాలన్నట్టు కూడా డిమాండ్ చేస్తున్నారట. సో ఇదే టాపిక్ మీద ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్తాం. Hello sir.
Hi Zakir.
Yes sir, Balakrishna గారికి మంత్రి పదవి అభిమానులు డిమాండ్ అంట సార్. సో నిజంగా నెరవేరుతుందా?
యాక్చువల్గా balayya గారికి మంత్రి పదవి ఏపాటికే వరించే పరిస్థితి. ఎందుకంటే హిందూపురంలో హ్యాట్రిక్ కొట్టారు, 14, 19, 24 వరుసగా.
Yes
పైగా ఆయన బెస్ట్ ఆల్రౌండర్ అని చెప్పాలి. ఎలా అంటే ఒకవైపు సినిమాలు చూడండి, సంవత్సరానికి ఒక్కటే రిలీజ్ చేసుకుంటూ వెళ్తాడు ఆయన. రెండో వైపు రాజకీయం, ఈ హిందూపురం ఎంత షూటింగ్లో ఏమాత్రం గ్యాప్ వచ్చినా వెంటనే హిందూపురం నియోజకవర్గంలో వాడిపోతాడు. ఎందుకు? అరే ఈయన సినిమాలు చేసుకుంటున్నాడు రా, ఈయన హైదరాబాద్లో ఉంటాడు రా, మనల్ని పట్టించుకోవట్లేదురా, ఎప్పుడో కానీ రావట్లేదురా, మా ఎమ్మెల్యే కనబడట్లేదు అని వెటకారాలు, పేపర్లు వేయడాలు అలాంటివి, లేదంటే పోస్టర్లు కొట్టించడాలు చేస్తారేమో అని ఆయన ముందు జాగ్రత్తగా అటెన్షన్ ఉంటాడు. అది ఆయనకి నందమూరి తారక రామారావు గారి నుంచి వచ్చిన ఒక మంచి నైజం. అయితే అటువంటి balayya గారు హిందూపురం ఇదిలా ఉందా? మూడో అతిపెద్ద బాధ్యత ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్.
yes
అదెంత బాధ్యత అది! ఎంతమంది ప్రాణాలు నిలబెడుతున్నాడు, ఎంతమందికి ఆపన్నహస్తం ఇస్తున్నాడు, ఎంతమంది పేదలు బడుగు బలహీన వర్గాల కోసం ఆ ఫ్రీ సర్జరీలు చేపిస్తున్నారు.
yes sir.
ఏది అవసరమైన డొనేషన్స్ గ్యాదర్ చేస్తూ ఎక్కడికెక్కడ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసిన వచ్చిన అమౌంట్తో సినిమా వాళ్ళ ద్వారా కానీ వేరే ఇతర కార్యక్రమాల ద్వారా కానీ ఎట్లా ఎంత ఇది డైరెక్ట్గా ఆయనకు ఫోన్ చేసినా, ఏ అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి, చెప్పండి బ్రదర్, ఏంటమ్మా ఏంటి పరిస్థితి, ఓకే రేపు చెప్తాను, మీ పేరు చెప్పండి, నేను చెప్పానని చెప్పండి, పలానా వ్యక్తిని కలవండి అని చెప్తారు.
Yes sir.
అంటే అట్లాంటి తత్వం ఉన్న వ్యక్తి అసలు ఎలా హ్యాండిల్, పైగా పొద్దున 3:30కి లేచిపోతాడంట. ఇన్ని బిజీ పనులతో ఎన్ని గంటలకు పడుకుంటాడు ఆయన? మళ్ళీ పొద్దున 3కి లేస్తే నిద్రట్టా సరిపోతుంది, ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకుంటున్నాడు, హెల్త్ ఎలాగా సర్వైవ్ చేయగలుగుతున్నాడు చూడండి ఎంత పైగా 60+ సాధ్యమా అది? అంటే that is Balayya.
Yes
Balayya Balayya అని ఎందుకు అంటారంటే అందుకే. కాకపోతే ఒక క్రమశిక్షణ, ఒక టైమింగ్, పొద్దున్న లేచామంటే ఈ షూటింగ్ అంటే ఈ టైమే, ఆ ఇండో అమెరికన్ హాస్పిటల్కి వెళ్తున్నారు చైర్మన్ అంటే ఆఫీస్ అంటే ఆఫీస్ ఆ టైమింగ్లోనే ఉంటాడు ఆయన.
yes sir. అలాంటి బాలకృష్ణ గారి మీద ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కసారి రూమర్స్ వస్తూ ఉంటాయి, అలా చేశారు, ఇలా చేశారు, ఇలా చేశారు.
వస్తాయి. ఎందుకంటే ఆయన గురించి చాలామందికి తెలియంది ఏంటంటే, ఎవడైతే కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తాడో వాడి మీద ఖచ్చితంగా ఆయన సమాధానం చెప్తాడు, లేదా కొడతాడు కూడా.
ఎస్
సో ఇప్పుడు ఆయన ఏదో హడావుడిలో ఉంటాడు. మొన్న ఎవరు కోట శ్రీనివాస గారు చనిపోయారు రీసెంట్గా, ఒక దిగ్గజ నటుడు. ఆయన చనిపోయినప్పుడు ఈ నటుడు యాక్టర్ ప్రవీణ్ అని ఉంటాడు. ఆయన పలకరింపుకి వెళ్తే అక్కడ జనాలు అన్నానా అన్నానా ఒక సెల్ఫీ అన్న. అక్కడ ఏ కార్యక్రమంకి వచ్చారు, సంతాప సభకు వస్తే అక్కడికి వెళ్ళి నువ్వు సెల్ఫీ దిగాల, దిగపోతే ప్రవీణ్కి పోగర్రా అనేది ఈ జనాలే.
అవును.
ఆ టైంలో ఫోటో తీసుకుంటారా నవ్వుకొని? కామన్ సెన్స్ ఉంటుందా? ఆయన ప్రవీణ్ భయ్యా ప్లీజ్ ఈ టైంలో ప్లీజ్ అన్నాడు. అదే balayya అయితే బుర్రా బుద్ధి ఉంది, ఈ టైంలో ఎవడని అడుగుతాడు, పడాలని పీకుతాడు.
అవును.
That's all, that is Balayya. తప్పుని తప్పని చెప్పకపోవడం కూడా తప్పే కదా. సో అలాంటి balayya 3 సార్లు గెలిచిన తర్వాత ఖచ్చితంగా మంత్రి పదవికి అర్హుడే. అయితే అప్పట్లోనే బాబు గారు ఆఫర్ చేశారని కూడా ఒక వార్తలు వచ్చాయి. కాకపోతే ఇట్లా హిందూపురం నియోజకవర్గము, మరోవైపు సినిమాలు, ఇంకోవైపు క్యాన్సర్ హాస్పిటల్, ఇన్నిటి మీద ఎవడే 2 పడవల మీద ప్రయాణమే ఇబ్బంది. ఆల్రెడీ 3 పడవల మీద ప్రయాణం, మంత్రి అయితే ఇంకొంచెం బాధ్యత పెరుగుతుంది.
అవును.
ఒక శాఖకి అధిపతి, ఒక శాఖ అంతటికీ ఆయనే చూసుకోవాలి. ఆ శాఖాపరమైనవి ఈ 175 నియోజకవర్గాలకి లేదా ఈ 26 జిల్లాలకి ఎట్లా ఏం జరుగుతుంది ఏంటి అన్నీ చెక్ చేసి చూసుకోవాలిగా. ఆయనకు ఒక పిఏ అవి హడావిడి అంతా ఉంటుందిగా. సో ఇంకా బాధ్యత ఎక్కువ అవుతుంది కాబట్టి ఆయనే కాస్త వెసులుబాటు తీసుకుని మరలా నాకు నెక్స్ట్ ఆ నెక్స్ట్ ఇద్దరు కానీ అన్నట్టు చెప్పారని కూడా కొన్ని వార్తలు వచ్చాయి. మేబీ అది కూడా కారణం అయి ఉండొచ్చు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈయనకి కూటమిలో ఉండడం వల్ల, కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉండడం వల్ల మిగతా వాళ్ళకు కూడా మంత్రి పదవులు లేదా సీట్ల సర్దుబాట్లు ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఈయన పార్టీ ఇప్పటి నుంచో ఉన్న కార్యకర్త, అన్నగారి హయాం నుంచి కూడా ఉన్న కార్యకర్త, పైగా ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఈయనకి ఇవ్వకపోయినా అంతకు ఇదేం లేదు. అంటే ఆయన పనులతోనే ఆయనకి సరిపోవట్లేదు, అర్థం చేసుకోగలడు కూడా. ఆయనే రెబల్గా మారడుగా, ఆ కట్టి కాలే వరకు టీడీపీకి అంకితం కదా.
సార్ ఒకవేళ ఇప్పుడు మంత్రి పదవి ఇస్తే ఈ సినిమాలు ఇవన్నీ వదిలేస్తారనుకోవచ్చా సార్? అందువల్లనే.
వదిలేరు. కానీ ఆల్రెడీ ఫిక్స్గా చేసుకుని ఏదైతే అగ్రిమెంట్ చేసుకుని ఉంటారో అవి కంప్లీట్ చేస్తారు, మొన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేసినట్టుగా. మిగతావి మళ్ళీ మంత్రి పదవి పూర్తిగా సక్రమంగా నిర్వర్తించాలి కాబట్టి ఆ టైం మిగతా టైంలో చేసుకోవడమో లేదంటే అవి చేసేసాక మళ్ళీ కొత్త ప్రాజెక్ట్ మీద సైన్ చేయకుండా ఉండడమో చేస్తారు.
ఎస్.
సో మంత్రి పదవి అనేది కొంచెం బరువైన బాధ్యతే. అదే మామూలుగా ఎమ్మెల్యేగా ఉన్నంత ఇది కాకుండా మరొక 5గురు అంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి కాబట్టి అది అందుకని మంత్రి పదవి ఈయన సున్నితంగా త్యజించారు అని కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. అయినా వాస్తవం అయినా అయి ఉండొచ్చు. అది
ఎస్ సార్, బాలకృష్ణ గారు మంత్రి పదవికి అంటే నిజంగా ఇంత ఆయన వెయిట్ చేయకపోయినా ఈ పాటికల్లా అడిగినట్లయితే ఎప్పుడో ఇచ్చేసేవాళ్ళంటే ఏమంటారు?
ఖచ్చితంగా ఆయన అంటే అలా డిమాండ్ చేయడు. ఆయన ఎందుకు డిమాండ్ చేయడు అంటే ఈయనకున్న బాధ్యతలు ఈయనకున్నాయి.
ఎస్, అవును.
పైగా కూటమిలో ఈ మూడు పార్టీలు ఉండడం వల్ల ఇప్పటికే అందరికీ సర్దుబాట్లు ఇబ్బంది కలుగుతుంది. మళ్ళీ ఇంటి సభ్యుడిగా ఉన్నాడు కదా ఈయన, స్వయానా మంత్రి లోకేష్ గారికి మావయ్య, చంద్రబాబు నాయుడు గారికి వియ్యంకుడు, మరోవైపు చంద్రబాబు నాయుడు గారికి బావమరిది. సో ఈయనే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? అలా కూడా అనుకొని ఈయనే ప్రెజర్ చేయకపోయి ఉండొచ్చు కూడా అని నా అభిప్రాయం.
Okay okay sir, thank you.